నీ జారు పైట తీరుస్తుంది నీ కొంత చూపు కొడిచేస్తుంది. నీ జారు పైట తీరుస్తుంది అబ్బా నీ కొంత చూపు కొడిచేస్తుంది. కన్ను కన్ను ఎప్పుడో కలిసింది.
అయ్యో
ఆగమదు
సిగ్గేమి లేదా
లేదు బాయ్.
సిగ్గుతాలు కాదా?
ముత్యాలు వస్తావా అడిగింది వస్తావా ఊళ్ళకు నాయకురాలో అయ్యారు. మరి నేనేంటిగాను నిన్ను చేసుకుంటాను, ఉన్నదంతా ఇచ్చేసి నిన్ను చేసుకుంటాను. పని నేంటిగాను నిన్ను చేసుకుంటాను, ఉన్నదంతా ఇచ్చేసి నిన్ను చేసుకుంటాను. ఇంకా బయట పట్టుకొనంటాను.
కొయ్యగా
లేదు బాయ్. మధ్యాహ్నం వస్తావా అడిగింది ఇస్తావా ఊళ్ళోకి నాయకురాలు. మధ్యాహ్నం వస్తావా అడిగింది అమ్మాయి.
శివతేజ గారికి ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? గర్ల్ ఫ్రెండ్ కోసమా?
కాదు, మా జేజమ్మ కోసం.
అలాగా, అయితే ఎంతసేపు నుంచి ఎదురు చూస్తున్నారు? చాలా కోపం వచ్చినట్లుంది. Sorry dear.
నేను నీతో మాట్లాడను.
నాతో ఎవరు మాట్లాడమన్నారు? నా కళ్ళల్లో చూస్తూ ఉండు.
భవానీ, స్త్రీ మనసు పువ్వు కంటే మెత్తనంటారు, కానీ నువ్వు ఇంత కఠినమైన దాన్ని అనుకోలేదు.
మౌత్ మాట్లాడు.
అబ్బో అలాగా? అయితే ఈ అబ్బాయి గారిని లైన్లో పెట్టడానికి ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. అయినా కొంచెంసేపు ఎదురు చూడటంలోనే అంత కోపం వచ్చేసిందా? సారీ. అందులోని చాలా ఆనందం ఉంది. ఇప్పుడు పోయిందా కోపం?
ఆనందం కాదు, టెన్షన్. చిరుగాలి తాకినా, మరుమల్లు వీచినా, చిగురుటాక కదిలినా నువ్వు వస్తున్నావన్న టెన్షన్, నిన్ను చూడాలన్న టెన్షన్.
నాకు అంతే శివ, ఎప్పుడు నీ కళ్ళలో కలిసి ఉండాలని, నీ గుండెల్లో గువ్వలా ఒదిగిపోవాలని అనిపిస్తుంది. కానీ ఏం చేయమంటావు, అందుకే ఈ టెన్షన్ లో ఆలస్యమైంది. సారీ. ఇప్పుడు పోయిందా నీ కోపం?
అంత తేలిగ్గా పోవడానికి ఇది మామూలు కోపం కాదు, కోపం.
మరి ఎలా పోతుందో?
దగ్గరకు వస్తే నీకే తెలుస్తుంది.
అబ్బబ్బబ్బా, దగ్గరికి రాకుండానే దూరంగా ఉంటేనే చాలా చలిగా ఉంది.
చలి పులి పోవాలంటే నా కౌగిల్లో చలిమంట కాగాలి.
కరుణించావే దేవుడా, వరమిచ్చావే దేవుడా, ప్రేమగా ప్రేమగా. పున్నమిలా వచ్చింది ప్రేమ, ప్రియ నన్నులా మార్చింది ప్రేమ. నిద్రలేసి ప్రేమ.
హరి కృష్ణయ్య అన్నావు నిన్నటిదాకా, అరే రామయ్య అయ్యావు ఉన్న బలంగా.
సీతల్లో చేస్తావా సిగ్గుపడంగా, సదా మాటలు చేస్తావా దగ్గర వంగా. ప్రియ నన్నులా మార్చింది ప్రేమ.
నీలాకతో శశిలేఖతో నా కంటి పాపలో వెలుగొచ్చింది. నీ మాటతో ముసినవ్వుతో మదిలో ఎదలో కదలో నడిపొచ్చింది. హరే కృష్ణంలో పాడింది అష్టపదంత, శ్రీరామంలో పాడేది ఏకపదంత.
చెప్పింది గుర్తుకదంట, అవి చిలకల్లు చెప్పేది గొప్పగదంట.
ఎన్నడిలా వచ్చింది ప్రేమ.
ప్రియ
ఉన్నారు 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 ఉన్నారు. లాలితో లాలింపులో ఇన్నాళ్ళ లైఫలో నడిపొచ్చింది. నీ గాలితో కౌగిళ్ళతో తనలో నిలలో తనని తల్లినొచ్చింది. హరే కృష్ణంలో దోచాడు కన్యధనాన్ని, హరి రామయ్యో చేరాడు ప్రేమవరాన్ని.
అలా రాధల్ని కసిరింది అలిపితనాన్ని, ఇలా ఈగల్ని నడిపింది వలపురగాన్ని.
కుండలిలో వచ్చింది ప్రేమ.
ప్రియ
నిద్దరిలోన ఇలా నిద్రలోకి నిద్రలోకి ప్రేమ.
హరి కృష్ణయ్య అన్నావు నిన్నటి దాకా, హరే రామయ్య ఎల్లావు ఎన్న పలన్నా.
సీతల్లో చేస్తావా సిగ్గుపడంగా, సదావాసలో చేస్తావా దగ్గర వంగా.
ఎడబాటు కలిగితేనే నేను భరించలేకపోతున్నాను. అసలుకి ఆ ఊహ ఊహించుకోవడానికి చాలా భయం వేస్తుంది.
ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఈ జిల్లాకే కలెక్టర్గా వస్తాను. నా ఆశయం సాధిస్తాను. ఈ రాత్రికే ప్రయాణం. అమ్మాయి గారు చిరునవ్వుతో సాగనంపాలిగా.
ఏదైనా మన ఎడబాటు సహించలేకపోతున్నాను శివ.
ఓ మనం శాశ్వతంగా విడిపోతున్నట్టు ఏమిటి కన్నీరు?
అలా అనుకు శివ, పైన సదాస్తు దేవతలుంటారు.
కలెక్టర్ని రాగానే నీ మెల్ల 3 ముళ్ళు వేసి 3 జన్మల ఆనందాన్ని అందిస్తా. అప్పుడు మనకి ఎటువంటి ఎడబాటు ఉండదు భవాని.
శివ, ఏమైనా తన కాబోయే భర్త కోటిలో ఒకటిగా కాకుండా కోటికి ఒక్కడే ఉండాలనుకుంటుంది. అలాంటి అదృష్టం ఏ ఒక్క అమ్మాయికి దక్కుతుంది. ఆ అదృష్టం నాకు దక్కింది, అందుకే చాలా ఆనందంగా ఉంది.
జర్నీకి ఏర్పాట్లు చేసుకోవాలి. స్టేషన్లో నీకోసం ఎదురు చూస్తూ ఉంటా. బాయ్.
అలాగే.
హాయ్ భవాని, నీకోసం హాస్టల్కి వెళ్ళాను. ఎవరో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళామని చెప్పారు. ఎవరా ఫ్రెండ్?
ఎవరు
ఆ
అది నీకు అనవసరం
నీ హృదయం ఎవరికైనా ఇచ్చావా? నా ఉద్దేశం ఖాళీగా ఉంటే కొన్నాళ్ళు అద్దెకుందామని.
మిస్టర్, అతను మీరు మాట్లాడుతున్నావు.
అద్దులు మేరటమే కాదు, నువ్వు అంటే ముప్పోతల ముద్దులు కూడా ఇవ్వాలందేమో.
చూడు,
ఎందుకే గీత, ఈ పార్క్ ఏమైనా నీ బాబు కబ్జా చేశాడా?
చూడు, ఆడపిల్లతో మాట్లాడుతున్న పద్ధతి ఇదే.
ఇలా చూడటం, అలా కౌగిలించుకోవటం, తర్వాత బెడ్ మీద పడవేయటం, ఆ తర్వాత ఏం జరుగుతుందో ఒకసారి గుర్తు తెచ్చుకో.
గుర్తు తెచ్చుకున్నాను, బాగా గుర్తు తెచ్చుకున్నాను. ఏంటంటే నీ నీచమైన వ్రతం గుర్తు తెచ్చుకున్నాను, నీ దరిద్ర జీవితం ఎంత నికృష్టంగా ఉంటుందో గుర్తు తెచ్చుకున్నాను. చిచి, నీలాంటి వారితో మాట్లాడటం కూడా చాలా పొరపాటని గుర్తు తెచ్చుకున్నాను.
నా గురించి శ్రమ తగ్గించావు భవానీ. నేనెందుకు సరిగ్గా ఇలాంటి అమ్మాయిలు అంటారే.
ఏమిటో పొగరు సమాధానాలు? నీ బాబు డిఎస్పీ భుజంగం నాకు బాగా ఇంతసేపు ఆగాను. నాకు పాముకి పళ్ళల్లో విషయం, మీ నాగేంద్రకి కళ్ళల్లో విషయం. అయితే నీ రోషానికి నా పంతానికి పందెం. నువ్వు గెలిస్తే ఒక రాత్రికి నన్ను ఉంచుకో, నేను గెలిస్తే నిన్ను ఉంచుకుంటా, సరేనా?
నాగేంద్ర, ఇది రాయలసీమ కాదు ప్రవర్తించడానికి, ఇది హైదరాబాద్. ఇక్కడ పిచ్చి పిచ్చి వేషాలు వేసావో నలుగురిని పిలిచారంటే నిన్ను పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొడతారు.
హైదరాబాద్ లో మగాళ్ళకి రేప్ చేయటం చేత కాదా? పిల్లలు ఏమన్నా పిలుస్తావు?
నోరు మూసుకొని బయటికి వెళ్ళరా, ఇడియట్.
చోటా నాయక, నువ్వు ఎక్కడున్నావా? లాడ్జింగ్ లో మాయమయ్యేసరికి ఎక్కడ రాక్షస శృంగారం చేస్తుంటావో అని వెతుక్కుంటూ వచ్చి చచ్చా తుస్సు. సరసం కాస్త విరసమైనట్టుంది.
శర్మ, నిన్ను వెంట తెచ్చుకోవడమే నా కర్మ.
ఇక్కడ ఒక అచ్చోసిన ఆంబోతుని చరణాకాలతో సావాడిన శబ్దం వచ్చింది. ఏమిటి జంపబోయా గుర్తు?
పంతులు, ఈ విషయం బయటకు పక్కిందో నీ పిల్లక మీద తాడు కట్టి వేలాడతీస్తా.
అమ్మమ్మ, నీ ప్రతాపం నాకేం తెలీదు. చక్కెర పొంగల్లా నోరూరిస్తున్న ఈ పరుచుగుంట ఎవరు? మన డిఎస్పి భుజంగం డాడర్ భవానీ కాదు. ఏమంటావు నా తుస్సు?
అవును, నీ బాబు ఇంత వయసు వచ్చినా 16 ఏళ్ల పాపలతో కులుకుతున్నాడే. కాస్త చిల్లర విసిరేస్తే కన్న కూతురు వాడిని చూడకుండా తెచ్చి నా పెట్టి మీద పడవేస్తాడు. వాడొక ఉప్పుల కుప్ప, నువ్వు ఒక వయ్యారి బామ.
ఊరికి పోయేదాకా ఆగలేక చంప పగలగొట్టించుకున్నావు, వర్జ్యం ప్రవేశించింది. నువ్వు ఇప్పుడు ఈ పిల్లని ఏమీ చేయలేవు నా తుస్సు. నీకు దేహశుద్ధి తప్పాలంటే పాలాయనం చిత్తగించడం ఉత్తమం.
శర్మ, నీ నోరు మళ్ళీ తెరిచావో ఇక ముయ్యకుండా చేస్తా.
అవును, నువ్వు నా విషయంలో తలదూర్చుకు.
గ్రహాలన్నీ ఘోరంగా చూస్తున్నాయి. నీకేమి రాసి పెట్టిందో కించిత్తు టైంలో తెలుస్తుంది నా తుస్సు.
సుఖపడతాను రమ్మంటే ముడుచుకుపోతావేంటి?
నీచుడా, ఆడదాన్ని చెరపటాలు అనుకున్నా రావణాసురుడు సీతకి ఏం పట్టిందో తెలుసుగా, అందాక నీకు పడుతుంది. వెళ్ళక్కడి నుంచి.
సీతకి ద్రౌపదికి మొగుళ్ళున్నారు కనుక కష్టం చేశారు. ఇప్పుడు నిన్ను కాపాడటానికి ఎవడొస్తాడే? నీ రంకు మొగుడా, రంకు మొగుడా? రమ్మను. నీ ఎంత చూస్తా.
ఆగు! ప్రాణాల మీద ఆశ వదులుకుంటే ముందుకురా. ఎందుకంటే ఈ జయసింహారెడ్డి రెచ్చగొట్టిన వాడెవడు ఓపికతో ఉన్నాడు. తెలుసా? ఎవరైతే నాకేంటి, నీలాంటి బురద పాముల గురించి తెలుసుకోవడం అవసరమా?
ఈ నాగేంద్ర బురద పాము కాదు జయసింహ, నాకు పాముకి పళ్ళల్లో విషయం, ఈ నాగేంద్రకి కళ్ళల్లో విషయం. నా చూపు పడితే మాడి మసైపోవాల్సిందే.
అన్నా, ఈడ భూపతిరెడ్డి కొడుకు
అవును,
శ్యామలాయుడు తండ్రి ప్రాణాలు తీస్తుంటే హైదరాబాద్ లో ఆడపిల్లల జీవితాలు దాడుకుంటున్నాడు.
అవును, మా నాయన సీమలో పెద్ద పులి.
పులిని ఈ చేసి మారడు కోరిక అందుకే జనకు బయలుదేరా. నీ వల్లనే మిమ్మల్ని తొడగొట్టి తొడగొడత వెంట కొడగలేరు. ఎలా బతికి బతకడతావో నేను చూస్తా. ఈ చేసి మారచ్చేలా ఎవడు ఆపలేడు.
ఏ జయసింహ, నీ పిండాన్ని కాకులు కూడా తినకుండా నీ సమాధికి ఈరోజు పునరుద్ధ గుర్తుంచుకో.
కోటే, ఈ నాగేంద్ర గారిని చూసిన తర్వాత వీళ్ళని ఎంత త్వరగా నాశనం చేస్తే సీమకు అంత మంచిది అనిపిస్తుంది.
చాలా thanks అండి. సమయానికి దేవుళ్ళలాగొచ్చి ఆ విషకాటు నా మీద పడకుండా కాపాడారు.
అంత
మీ మేలు జన్మలో మర్చిపోలేను. ఈ సీమలో వాళ్ళ దౌర్జన్యాలు దోపిడీలు చాలా ఎక్కువగా అయిపోయినాయి.
అంత మాటలు.